కౌతావారి అగ్రహారంలో హీరో శోభన్ బాబు గారి విగ్రహం చూసి ఆశ్చర్యపోయాను. అంత అభిమానులు ఉన్నారు అక్కడ. నాటి తరం సోగ్గాడు, ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న హీరో శోభన్ బాబు గారు సోగ్గాడిగానే మిగిలిపోయారు. తిరిగి మరలా ఎటువంటి పాత్రలను కూడా ఆయన వేయలేదు. నాటి తరం సోగ్గాడిగానే మిగిలిపోవాలని తిరిగి సినీ ప్రపంచం నుంచి ఎన్నో పాత్రలు ఆయనకు వచ్చినా కూడా వాటన్నింటినీ సున్నితంగా తిరస్కరించిన వ్యక్తి శోభన్ బాబు గారు.
పుట్టినరోజు
పుట్టినరోజు అండి. ఎలా పుట్టినరోజు నాన్నగారికి సైకిల్ పనిచేస్తాం.
పది సంవత్సరం చేస్తున్నాం.
పది సంవత్సరాలు చేస్తాం మేము.
ప్రతి సంవత్సరం చేస్తారా?
పది సంవత్సరాలు చేస్తాం.
కౌతావారి అగ్రహారంలో హీరో శోభన్ బాబు గారి విగ్రహం పెట్టి ప్రతి సంవత్సరం ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు ఇక్కడ అభిమానులు విశేషంగా జరుపుకుంటారు. నేను చాలా దూరం ప్రయాణం చేస్తూ ఉంటాను. కానీ నాకెక్కడ కూడా ప్రయాణంలో హీరో శోభన్ బాబు గారి విగ్రహం కనిపించలేదు. మొట్టమొదటిసారి కౌతావారి అగ్రహారంలో మాత్రమే చూస్తున్నాను. అంతటి అభిమానులు ఇక్కడ అగ్రహారంలో ఆయనకి ఉన్నారు.